హే హలో ఫ్రెండ్స్, ఈ సంక్రాంతి బరిలో చాలా సినిమాలే పోటీ పడ్డాయి. అందులో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అన్ని మూవీస్ పాజిటివ్ టాక్తో మంచి వసూళ్లను సాధిస్తున్నాయి. ఈ పండక్కి ఏకంగా 5 సినిమాలు పోటీ పడ్డాయి. మరి థియేటర్ల అడ్డా అయిన ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో అభిమానుల హీరోలకు కటౌట్లు పెట్టడం ఆనవాయితీ. మరి ఒకసారి ఆ హీరోల కటౌట్లు చూసేద్దాం. మనశంకర వరప్రసాద్ రిలీజ్ సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్ల భారీ కటౌట్ అయితే పెట్టారు. ఇద్దరు ఉద్దండుల కటౌట్లు ఒకే దగ్గర చూస్తుంటే నిజంగా కన్నుల పండుగగా ఉంది. వాటికి భారీ గజమాల కూడా వేశారు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్స్ మెగా ఫ్యామిలీకి అడ్డా. మెగా ఫ్యామిలీల హీరోల మూవీస్ అన్నీ ఇక్కడ సిల్వర్ జూబ్లీస్ జరుపుకున్నాయి. మరి మనశంకర వరప్రసాద్ సూపర్ హిట్ టాక్తో దూసుకుపోతుంది. మరి ఇటు చూసుకున్నట్లయితే రాజాసాబ్ మూవీ రిలీజ్ సందర్భంగా ప్రభాస్ భారీ కటౌట్ అయితే పెట్టారు. కటౌట్కు తగ్గట్టు అంతే భారీ గజమాల కూడా వేశారు. మూవీ మీద మొదట్లో నెగటివ్ టాక్ వచ్చినా క్రమంగా పాజిటివ్ టాక్తో దూసుకుపోతుంది. చిన్న సినిమాగా రిలీజ్ అయి భారీ హిట్ టాక్గా నిలిచింది అనగనగా ఒక రాజు మూవీ. సుదర్శన్ 35Mలో నవీన్ పోలిశెట్టి భారీ కటౌట్ అయితే పెట్టారు. కటౌట్ మాత్రం అదిరిపోయిందని చెప్పాలి. నవీన్ పోలిశెట్టికి సంక్రాంతి బాగానే కలిసి వచ్చిందని చెప్పొచ్చు. కామెడీ సినిమాగా రిలీజ్ అయి మంచి విజయంగా నిలిచింది. ఇటు రవితేజ మూవీ భర్త మహాశయులకు విజ్ఞప్తి మూవీ కూడా పాజిటివ్ టాక్తో బాక్సాఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని దేవి థియేటర్లో రవితేజ భారీ కటౌట్ అయితే పెట్టారు. కటౌట్ సింపుల్గా ఉన్నా అదిరిపోయింది. మరి ఇటు శర్వానంద్ మూవీ నారి నారి నడుమ మురారి చూసుకున్నట్లయితే సంక్రాంతి హిట్గా నిలిచింది ఈ మూవీ. ఈ మూవీని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సప్తగిరి థియేటర్లో రిలీజ్ చేశారు. సప్తగిరి థియేటర్లో కటౌట్లు పెట్టారు కాబట్టి శర్వానంద్ కటౌట్ ఇక్కడ పెట్టలేదు. ఇవి ఫ్రెండ్స్ ఈ సంక్రాంతి కటౌట్లు. మరి ఇందులో మీకు ఏ కటౌట్ నచ్చిందో కామెంట్ చేయండి.